ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నూట అరవై నాలుగు రోజులు ఈడీ కేసులు, సిబిఐ విచారణలు, వందల కమ్మల ఛార్జీ షీట్లు వేసుడు, కోర్టులకు తీసుకుపోవుడు, మళ్ళా కస్టడీకి అడుగుడు, మందు సీసాల కేసులున్నోళ్లను ఒక్కొక్కరిని అరెస్టు చేసుడు, విచారణలు చేసుడు, ఏడాదికి మీదికెంచి ఇదే నడుస్తుంది దేశంలో. గదే కేసులున్న కవితక్కకు ఐదు నెలల తర్వాత బెయిల్ ఇచ్చిర్రు పెద్ద కోర్టోళ్ళు.
మందు సీసాల దందా కేసులో ఒక్కొక్కరిని లోపలేసిర్రు. వరుస పెట్టి ఇప్పుడు మళ్ళా ఒక్కొక్కరికి బెయిల్ ఇచ్చుకుంటూ వస్తున్నారు కోర్టోళ్ళు. ఇంతకు మునిపే మనీష్ సిసోడియా సార్కు బెయిల్ ఇచ్చిర్రు. దానికంటే ముందు కేజ్రీవాల్ సార్కు తాత్కాలిక బెయిల్ ఇచ్చి మళ్ళా లోపలేసిర్రు. ఇక ఇప్పుడు కవితక్కకు బెయిల్ ఇచ్చిర్రు దేశం పెద్ద కోర్టోళ్ళు. హైకోర్టులో అయ్యొస్తలేదని దేశం పెద్ద కోర్టుకు పోతే విచారణ చేసి మంగళవారం నాడు మందు సీసాల కేసులో కవితక్కకు బెయిల్ ఇచ్చిర్రు. మరి కవితక్క బయటకు వస్తదనేటి ముచ్చట ముందే ఎరికైనట్టున్నది. అందుకనే రామన్న, హరీష్ రావు సారు, కవితక్కోళ్ళ ఇంటి ఆయన ముగ్గురికి ముగ్గురు అక్క కంటే ముందే కోర్టు కాడికి వచ్చి కూర్చున్నారు. కవితక్క జైలు ఉండేటంత పెద్ద కేసేం కాదు అని కోర్టు చెప్పిందట. అంతేకాదు, ఢిల్లీ హైకోర్టులో ఈడీ ఆఫీసర్లు వేసిన ఫిర్యాదును కూడా సుప్రీంకోర్టు వాళ్ళు కొట్టేసిర్రట. ఇక ఇదిట్టుంటే మందు సీసాల కేసుల కవితక్కకు బెయిల్ వచ్చిందని ఎరకగానే శెల్లె కోసం రామన్న పడ్డ తిప్పలు అన్ని ఇన్ని కాదు. కోర్టు పత్రాలను తీహార్ జైల్లో ఇచ్చేటందుకు కన్నమ్మ కష్టాలు పడ్డాడు. కోర్టు చుట్టూ అంకె తప్పిన ట్రాఫిక్ కుండుతోని వేసుకొచ్చిన కార్లను ఏడియానే ఇడిచిపెట్టి ఆటో మాట్లాడుకొని పోయిండు. ఇక అక్కకు బెయిల్ వచ్చిందని ఎరక కాగానే తెలంగాణలో కారు పార్టీల సంబరం చిన్నగా లేదు. బాంబులు కాల్సుడే కాదు, బారాతులు తీసుడే కాదు, న్యాయమే గెలిచిందనుకుంటా తెలంగాణ భవనంలో బాంబులు పేల్చి లీడర్లంతా మస్తు సంబరాలు చేసుకున్నారు. ఒకటి కాదాయా, రెండు కాదాయా, ఐదు నెలలకు మీద నేనాయే. ఏం తక్కువ నూట అరవై నాలుగు రోజుల సంది గంత పెద్ద లీడర్లు జైలు నుండి బయటకు వస్తే గా మాత్రం ఉంటది, మరి చిన్నగుంటదా?
హైడ్రా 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 రెండు మూడు వారాలకించి తెలంగాణలో హైడ్రా పేరు వినబడితేనే సల్ల చెమటలు పడుతున్నాయి. గా తీరుగా భయపెడుతుర్రు. చెరువులు కుంటలల్ల జాగల్ని కబ్జా పెట్టినోళ్లను దొరకబట్టుడు, కట్టినాటినన్నిటినీ కూలగొట్టుడు, ఎవ్వల్ని ఇడిచేదే లేదంటుర్రు. సినిమా వాళ్ళ కాన్ నుంచి రాజకీయం లీడర్ల దాకా అందరినీ అరుచుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు గీ హైడ్రా జయంగా చాలా మంది లీడర్లకు బుగులు పట్టుకుంది.
హైడ్రా పేరింటే చాలు సల్ల చెమటలు పడుతున్నాయి లీడర్లకు. కుంటలు లేవు, చెరువులు లేవు, పెద్ద లేదు, చిన్న లేదు, లీడర్లు లేరు, ఉద్యోగులు లేరు, సినిమా వాళ్ళు లేరు, ఎమ్మెల్యేలు లేరు, మంత్రులు లేరు, మహారాజులు లేరు. చెరువు భూములు కబ్జా పెట్టి బంగ్లాలు కట్టినట్టు కానొస్తే చాలు బరాబర్ కూలగొడుతున్నారు అధికారులు. ఓటెనక ఓటన్నట్టు పట్నం చుట్టూన్న చెరువులన్నింటినీ కొలతలేసి షర్లల్లా కట్టిన బంగ్లాలు కూలగొట్టుకుంటూ వచ్చేటాళ్లకు తెలంగాణ లీడర్లకు బుగులు పట్టుకున్నట్టు అవుతుంది. గుమ్మడికాయల దొంగ ఎవలంటే భుజాలు తడుముకున్నట్టు నేను కాదు నేను కాదు అనుకుంటా మైకుల ముంగడికి వచ్చి ముచ్చట్లు చెప్తున్నారు లీడర్లు.
మేము రైతు కుటుంబంకి వచ్చినటువంటి వాళ్ళము. శంషాబాద్ షాబాదు మా సొంత గ్రామం అది. అయితే నాది కూడా కోత్వాల్గూడలో పద్నాలుగు ఎకరాల పద్నాలుగు గుంటల భూమి ఉన్నది. సర్వే నెంబర్ పదమూడు పట్టా ల్యాండ్ అది. నా కుమారుని పేరు మీద, రినీష్ రెడ్డి పేరు మీద ఉన్నది అది. తొంభై తొమ్మిదిలో ఖరీదు చేసినాం దాన్ని. రెండు వేల ఐదులో పర్మిషన్ తీసుకొని మరి కట్టడం కూడా జరిగింది.
అది మంది భూములు కబ్జా పెట్టుకోవాల్సిన అవసరం మాకే ఉంది, మా తాత ముత్తాతల కాంచి వచ్చిన ఆస్తులే బొచ్చడన్ని ఉన్నాయి మాకు అన్నట్టే మాట్లాడుకొచ్చిండు పట్నం మహేందర్ రెడ్డి సారు. అంతేకాదు, కబ్జా చేసినట్టు నిరూపిస్తే మీరు కూలగొట్టేదేంది, నేనే కూలగొడతా అన్నట్టే మాట్లాడుకొచ్చిండు. కొత్వాలగూడలున్న ఆయన ఫామ్ హౌస్ ను ఆక్రమించిన చెరువు చోట్లనే కట్టిర్రని గుసగుసలు వినపడేటాళ్లకు సారే మైకుల ముంగడికొచ్చిండు అన్నట్టు.
అప్పటి కలెక్టర్ గారు కూడా, ఎందుకంటే అప్పట్లోనే కొంతమంది మహేందర్ రెడ్డి గారు చెరువు దగ్గర కట్టిరని ఒక రూమర్ రావడంతో అప్పటి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి సర్వే చేయించేసి ఎక్కడైతే రూల్ ప్రకారం కట్టని అక్కడనే ఆ బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. అది చిన్న బిల్డింగ్. అది ఒకవేళ తప్పని తెలిసి ఒకవేళ నిజంగా రూల్స్ వ్యతిరేకం ఉంటే మరి ప్రభుత్వం ఏదైతే చేస్తున్నదో దానికి తప్పకుండా సహకరించి మేమే దాన్ని తీసేస్తాం.
గిట్లా అన్ని లెక్కలేసి పట్టా భూములనే కట్టుకుండాట. అప్పటి కలెక్టర్ తాను అన్ని పర్మిషన్లు తీసుకున్నాకనే కట్టుకున్నా అన్నట్టే చెప్పుకొచ్చిండు. అటు తిరిగి ఇటు తిరిగి గీ హైడ్రా కన్ను పట్నం మహేందర్ రెడ్డి సారి మీద పడేటాళ్లకు గీ తీరు ముచ్చట్లు చెప్పుకొచ్చిండు. అంతేకాదు, చెరువులు ఆక్రమించి బంగ్లాలు కట్టుకున్న వాళ్ళందరినీ చుట్టుముట్టి ఇట్లా కూలగొట్టుడు మంచి కార్యమే అన్నట్టు మాట్లాడుకొచ్చిండు. ఇక ఇదిట్టుంటే ఇటు ఒక పట్నంలే కాదు, అటు జిల్లాల పొంటి పల్లెల పొంటి కూడా ఇట్లా చెరువులు ఆక్రమించి బంగ్లాలు కట్టిన వాళ్ళు మస్తుకున్నారు. గావిటిని కూడా కనిపెట్టి గిదే తరీకల గూలగొట్టుని సార్లు అనుకుంటా పబ్లిక్ కాంచి మతలాబు వస్తున్నదట సర్కారోళ్లకు. ఏదైతే గాని గీ హైడ్రా కోరల్లా ఇంకెంతమంది చిక్కుకుంటారో ఏమో చూడాలిగా.
వారం లేదు దినం లేదు, ఎప్పుడు తీరికుంటే అప్పుడు యాదాద్రి నరసన్న దర్శనానికి బగ్గ కదిలొస్తుర్రు భక్తులు. ఇక ఆయతరం అయితే కాలు పెట్ట సందే లేదు. కొత్తగా కట్టిన గుడిని చూసి తొలత పోయిన మురిపెం అయితే చిన్నగా లేదు పొర్రి. అట్లా పబ్లిక్ బగ్గ పోతుర్రు, నేను ఒక్కసారన్నా పోయి రాకుంటే ఎట్లా అని అనుకున్నట్టున్నాడు గిసారు. అందుకే తీరిక చూసుకొని నరసన్న దర్శనానికి పోయిండు.
ఎవల్లా సారు అని అంటారా? గీ వార్త చూడుర్రి ఎరికైతుంది.
తమిళసై మేడం వెళ్ళిపోయినాక తెలంగాణ గవర్నర్ సీట్లకెక్కిన జిష్ణుదేవ్ శర్మ సారు తొలత తొలత యాదాద్రి నరసన్న దర్శనానికి మంగళవారం నాడు కొండెక్కిండు. గవర్నర్ సీట్లకు వచ్చి ఇన్ని నెలలు అయితేనే ఉండే ఒక్క పాలన్న పోకుంటే ఏమనుకుంటారో ఏమో అనుకున్నట్టున్నాడు. అందుకనే పొద్దు పొద్దుగాల మంది నెంబడేసుకుని గుట్ట కాడికి పోయిండు. సారు గుట్ట మీదికి రాగానే ముందుగాల ముందుగాల పోలీసోళ్ళు సారుకు సెల్యూట్ చేసి స్వాగతం పలికారు. ఆటంక గుడి అయ్యేవాళ్ళు పూర్ణ కుంభంతో ఎదురుంగొచ్చి ఎదుర్కొన్నారు. కోనేరు కాడ పూజలు చేసినాక నరసన్న గర్భగుడిలకు తీసుకుపోయి పెద్ద పూజలు చేసిర్రు. అత్యంతలేసి దీవెనార్తులు ఇచ్చిర్రు అయ్యవార్లు. గుడి పెద్ద సారు వచ్చి లడ్డు ప్రసాదాలు కూడా ఇచ్చిండు గవర్నర్ సార్కు. గిట్టా పూజలు అయిపోయినాక బండెక్కి గుడి అంతా తిరిగి చూసిండు. నరసన్న దర్శనానికి వచ్చేటి భక్తులకు సవలతులన్నీ చక్కగున్నాయా లేవా అనేటి ముచ్చటంతా అరుచుకున్నాడు. ఆటంక గవర్నర్ సార్ మాట్లాడుకుంటా గుడి కాడికి వచ్చినందుకు పానం నిమ్మలం అనిపించింది అన్నట్టే చెప్పుకొచ్చిండు.
Temple is a very beautiful experience. So I am very impressed with this temple, and uh, it has you know been an experience in my lifetime experience. And I will come back here again. And may God bless you all. Huh? May Narasimha Devata bless all of you and bless whole of Telangana. Keep the people happy. Huh? Sarve bhavantu sukhina. Sab sukhi rahe.
ఆగనాట మల్లో పాలొస్తాడట నరసన్న దర్శనానికి. ఇట్టా కొత్త గవర్నర్ సారు కొత్తగా కట్టిన నరసన్న గుడి కాడికి వచ్చి మస్తు మురిసి ముప్పందం అయిండు. మరి చూడాలే గవర్నర్ సారు నరసన్న దర్శనానికి మళ్ళీ ఎప్పుడు వస్తాడో అనేటిదిగా.
గుర్రం చేసే పని గుర్రమే చేయాలి, గాడిద చేసే పని గాడిదే చేయాలి అని వెనకటొక సామెత ఉంది. అంటే ఎవళ్ళు చేసే పని వాళ్ళే చేయాలి, అట్లా కాకుండా ఉల్టా చేస్తే లేందో కథమోపైతుంది, అటెనక పెద్ద జవడం అవుతుంది. అగో గిట్లనే పెద్దపల్లి జిల్లాలో కూడా అచ్చం గిదే ముచ్చటయింది. హోల్సేల్ దందా చేసేటోళ్లకు రీటైల్ దందా చేసేటోళ్లకు నడుమ ఓ చిన్నపాటి కయ్యం లేచింది. ఇంతకు గా ఇద్దరి నడుమ కయ్యం తెచ్చిన ముచ్చటేందో తెలవాలంటే మోదాలు మనం గీ ముచ్చట చూడాలి. ఆ కూరగాయలమ్మా కూరగాయలు రావాలే రావాలే అయిపోతున్నాయి, రూపాయి బిల్ల ఇయ్యొద్దు, మొత్తం పుక్యానికే ఇస్తున్నాం, కొంచెం పోవాలే అని దందా చేసేటోళ్ళంతా వచ్చిన జనాలకు కూరగాయలు గిట్ల ఉత్తగానే పంచిపెట్టిర్రు. అటు జనం కూడా నాకంటే నాకని ఎగబడి సంచులు నింపుకుర్రు. ఇక అసలు ముచ్చటేంటిదంటే పెద్దపల్లి పట్నంలో కూరగాయలు దందా చేసే హోల్సేల్ వ్యాపారులకు ఇంకా పావు కిలో అర్ధ కిలో లెక్కన అమ్ముకునే రీటైల్ వ్యాపారులకు నడుమ ఓ చిన్నపాటి జౌడం అయిందట. హోల్సేల్ దందా చేసుకుంటోళ్ళు హోల్సేల్ లెక్కనే అమ్ముకోవాలి, అంతేగాని అర్ధ కిలో కిలో లెక్కన అమ్ముడేంది? అట్లా అమ్మితే జనమంతా మీతానికొస్తారు, మీతాన గంపల కొద్దిగా మాల్ కొనుక్కపోయినా మేమాగమైతాం, గిదేం తరీకా అని జౌడం మోపు చేసిర్రు. అంతేకాదు లెక్కకైతే హోల్సేల్ దందా చేసేటోళ్ళు చిల్లర లెక్కన అమ్మొద్దు అన్నట్లు రూల్ కూడా ఉంది. గా రూల్ను బొందబెట్టి మీ ఇష్టం వచ్చినట్లు చేస్తుర్రు. ఇట్లయితే దుకాణాల పొంటి పావు కిలో అరకిలో లెక్కన అమ్ముకునే మేమెట్లా బతకాలే అని అంగడి బంద్ పెట్టి ఆడున్న కూరగాయలన్నిటినీ చేతికి ఎన్నొస్తే అన్ని పలారం లెక్కనే పంచిపెట్టిర్రు. పుక్యానికే కూరగాయలు ఇస్తుర్రని తెలిసి జనం కూడా శీతం ఎగబడ్డరు. కొందరైతే కూరగాయల బాక్సులల్ల చేతులు పెట్టి మరీ అందిన కాడికి సంచులల్ల మెలుక్కొని అవతల పడ్డరు. మరి అంగట్ల గంపల కొద్దిగా కొంచెమయ్యి ఊర్ల పొంటి పావు కిలో అర్ధ కిలో లెక్కన అమ్ముకునేటోళ్ళు ఏమంటుర్రు ఇందం పటుర్రి.
అరకిలో అమ్ముకుంటారు పొద్దురాక మొత్తం అమ్మినాక మా దగ్గర ఎవరు కొంటారు? పది రూపాయలు తక్కువ అంటే ఎవరైనా అటే పోతారు. ఇటు వచ్చే వాళ్ళు కొంటలేరు. ఒకటి అయ్యేదాకా కూడా వంద రూపాయల గిరాకీ కూడా కాలేదు. ఆ రోజు నాకు ఎనిమిది రోజులకు నాకు ఆరు వేలు మీద పడ్డాయి. నాటే కలవ పోతాను, పత్తి కలవ పోతాను. జాగ గట్టన్నా యాభై రూపాయలు మోసులకే కవర్లకే చేతికి అన్నా మిగిలితే పట్టకపోవాలి. రాత్రి మూడింటికి వస్తే మళ్ళీ సాయంత్రం ఎనిమిది అయ్యేదాకా వంద రూపాయలు కూడా దొరుకుతలేవు అసలు.
అదన్నట్లు ముచ్చట. మేము ఈ నుంచెల్లి బత్తాల కొద్దిగా కొంచెమై రూపాయి రెండు రూపాయలు పెంచి అమ్ముకుంటే ఓ పావులా దొరుకుతది. అసోంటిది వీళ్ళే ధరలు తమాం తగ్గించి అమ్ముతుర్రు, కొనేటోళ్లను మా దాకా రాకుండా చేస్తుర్రు. ఇక మాకు గిరాకీ ఏడంగా అవుతుంది అని కోపానికి వస్తుర్రు. ఇట్లా నా లెక్క చాలా మందికి దందా నడవక కూలి పనికి పోతుర్రు. అయినా వీళ్ళింకా ఇట్లనే చేస్తుర్రని అంగడి బంద్ పెట్టినాం, గిట్ల కూరగాయలను పుక్కెట్ల వంచినాం అని చెప్పుకొచ్చిర్రు. ఏమో పొర్రి, ఇద్దరు ఆల్మగలు కొట్లాడుకొని బుడ్డ పోరని బలేసినట్లు హోల్సేలు రీటైల్ వ్యాపారులు జౌడం పెట్టుకుని నడమ కూరగాయలను పుక్కెట్ల వంచిర్రు అని అనుకోబట్టిరి గీ ముచ్చట చూసిన పబ్లిక్. ఒక్కరోజు చెత్త కొంటపోయేటోళ్ళు రాకుంటేనే ఇల్లంతా గలీజ్ వాసన వస్తుంటది. అసొంటిది నాలుగైదు రోజుల కమానం రాకుంటేనైతే ఇల్లంతా పెద్ద డంపింగ్ యార్డే అయినట్లుంటది. ఇగో గిట్లనే ఒక తాన టైంకొచ్చి చెత్త కొంచెం పోతలేరని జనం అంతా ఓ ఇచ్చంత్రమైన పని చేసిర్రు. గీ చెత్తకంపు వాసన మేమే కాదు మీరు కూడా పీల్చుకోవాలి అన్నట్లు అందరి చెత్త అంతా తెచ్చి ఒక తాన పోసిర్రు. అధికారుల మీద లొల్లికి దిగిర్రు. మరి గా ముచ్చటేందో ఒక్కసారి చూసొద్దాం పారి. Mayor down down, mayor down down అనుకుంటా ఇంటి ముంగటనే లొల్లికి దిగిర్రంటే ఈ పాటికి ముచ్చటేందో మీకు సగం బడి అర్థమయ్యే ఉంటది. Kadapapatnam mayor Suresh Babu versus M L A Madhavi అన్నట్లు నడుస్తుందట ఎవ్వారం. చెత్త బిల్లు కట్టకపోతే చెత్త కొంచెబోము అని మేయర్ సురేష్ బాబు, లేదు లేదు చెత్త కొంచెపోతానికి పైసలు ఎవ్వళ్ళు కట్టొద్దు, ఒకాల మున్సిపాలిటోళ్ళు చెత్త కొంచెపోకుంటే జమైన చెత్తంతా కొంచెపోయి మేయర్ ఇంటి ముంగట పోయండి అని చెప్పిందట. అందుకే గిట్ల పోసినాం అని అంటుర్రు మేయర్ ఇంటి ముంగట చెత్త పారేసిన అక్కడి పబ్లిక్. గిట్ల ఇద్దరు నడుమ జవడం గట్టిగానే నడుస్తుందట. మరి ఎన్ని దినాల సంధి చెత్త జమ చేసిర్రో కానీ అదంతా తెచ్చి మేయర్ సురేష్ బాబు ఇంట్లో గుమ్మరిచ్చిర్రు.
ఇల్లంతా డంపింగ్ యార్డోళ్లే చేసి చెత్త కొంచెపోతారా లేదా అని పంచాది మోపు చేసిర్రు. ఇక గిదే ముచ్చట మీద పంక పార్టీలు మాట్లాడుకుంటా ఎమ్మెల్యే మాధవి కావాలనే మేయర్ మీద గిదంతా చేస్తుంది, అడ్డమైన గలీజ్ చెత్త అంతా తెచ్చి ఇంట్లో పోస్తారా, గిదేనా ఆమె నేర్పించిన తరీకా అన్నట్లు గరవయ్యర్రు. ఆమె కావాలనే అతకం పతకం ఉన్నోళ్లతోని గీ కార్యం ముంగటేసుకుంది, మేయర్ను బద్నాం చేయాలనే కుట్రకు దిగిందని చిన్న చౌక్ పోలీస్ స్టేషన్ కాడ నుంచి ఎమ్మెల్యే మాధవి ఇంటికాడికి ర్యాలీగా పోతుంటే పోలీసోళ్ళు పంచాది ఇగింత ఎక్కువ కాగలా అని అడ్డుకుర్రట. మేయర్ కూడా నా ఇల్లు పెంట కుప్ప కంటే అద్రగనం చేసిర్రు, కావాలనే గిదంత అయ్యింది, ఆ లెవెల్లో పట్టుకోవాలే, అరెస్టు చెయ్యాలే అని పోలీసులకు ఫిర్యాదయిండట. ముచ్చట ఎరక చేసుకున్న పోలీసోళ్ళు బుడ్డ కెమెరాలు అన్నీ లెంకుతూర్రట. ఇంటి ముంగట చెత్త ఎవ్వలు పోసిర్రు, ఇంట్లకు చెత్త డబ్బాలు ఎవళ్ళు ఇసిరేసిర్రు, కావాలని రచ్చ చేసి కయ్యం ఎవళ్ళు మోపు చేసిర్రు అని దోలాడుతుర్రట. ఓ దిక్కేమో పట్నం అంతా ఎక్కడి చెత్త అక్కడే ఉండి గలీజ్ వాసన వస్తుంటే అది సాఫ్ చేసేది పోయి గీ నడుమంత్రపు పంచాదేంది అని గరమైతుర్రు అక్కడి పబ్లిక్. మరిగ గీ పంచాది ఏందాక వద్దో, కడప పట్నంలో చెత్త పురాగా ఎన్నడు సాఫ్ చేస్తారో చూడాలే. ఎవ్వలేమో గాని జేసీ ప్రభాకర్ సార్ అయితే వారానికో రెండొద్దులు మా పటాస్ వార్తలకు ఎక్కుతూనే ఉంటాడు. సార్ ముచ్చట నేను కొత్తగా చెప్పేది ఏముంటది, అందరికీ ఎరుకున్న ముచ్చటే గాని మళ్ళీ అలా కూడా ఏదో కొత్త ముచ్చట ముంగటేసుకొని వచ్చినట్టున్నాడు. ఒక్కసారి మందలిద్దాం పర్రి. ఓ జేసీ సారు నమస్తే, ఎట్లున్నావు?
నమస్కారం.
మళ్ళీ ఇవాళ ఏం ముచ్చట మోసుకొచ్చిర్రు సారు?
నేను ఈరోజు మళ్ళీ ఇసుక గురించి చెప్తున్నా.
ఇసుక ఇసుక ఎక్కడిది సార్?
మొత్తం తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో ఒక ఇరవై ఐదు మందే ఇసుక దొలుకుండేది.
అయితే ఇప్పుడు ఏమంటుర్రు?
నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటాను, మానుకోండి.
మీరు వద్దంటుర్రంటే పక్కా వాళ్ళు ఎగస్ పార్టీ వాళ్ళే అయ్యి ఉంటారు, గంతేనా సార్?
వాళ్ళందరూ నాకు ఆప్తులు, ఐదేళ్ళు నాతో పాటు కష్టపడిన వాళ్ళు.
హగ్ గదేంది ఆప్తులు అంటుర్రు, మానుకోండి అంటుర్రు, నీ వాళ్ళేనాయే గట్లంటే ఎట్లా సార్?
ఏ మీకు ఒకరికైనా డబ్బులు అంటే రెండు లక్షల యాభై మంది ఉంటే ఓటర్లే, ఇరవై ఐదు మందికి ఇదే.
మీ వాళ్ళను కూడా వద్దంటున్నావంటే మంచి ముచ్చటే.
ఏ మీరే డబ్బులు చేసుకోవాలనా? నేను ఎంత పోగొట్టుకున్నా అదే నేను చేసుకోమంటారా?
మరి వాళ్ళకేమైనా ఇండ్లు కట్టుకుందానికి అవసరం పడి తోలుకున్నారేమో తీయుర్రి సార్, గంత గరం కాకుర్రి.
సరే, మున్సిపాలిటీ ద్వారా తోలిస్తాలండి, మున్సిపాలిటీ ద్వారా తోలిస్తా, దండిగా చేయొచ్చు పని.
అంటే ఏమంటుర్రు, మీ వాళ్ళే ఇసుక తోలుకొని అమ్ముకుంటుర్రు అని అంటుర్రా, గంతేనా?
మీకు అమ్మేది కూడా తెలియదు, మీకు ఎట్లా అమ్మాలో కూడా తెలియదు. నాకు తెలుసు మీరంతా ఎవరిని ఉపయోగించుకుంటారో.
ఎవళ్ళకి ఎరకంటారు మరి ఇసుక ఎట్లా అమ్ముకోవాలో?
పోయిన గవర్నమెంట్లో వాళ్ళకి తెలుసు ఎట్లా అమ్మాలనో.
వాళ్ళకంటే తెలియదు, మీకన్నా తెలుసా సార్ మరి?
అది మీరు చేసే వాళ్ళ సహాయం లేకపోతే మీరు ఒక ట్రిప్పర్ అమ్ముకోలేరు, ఒక ట్రాక్టర్ అమ్ముకోలేరు.
అది మీ మంట అంతా, మీ వాళ్ళు పక్క పార్టీ వాళ్ళతోని సోపతి చేస్తుర్రని మీకు కోపం, గంతేనా సార్?
మీరు తోలి మీరు డబ్బులు చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలి? ఏం నేను చేసుకుంటానులేండి, నేను చేసుకుంటా.
సరే, మీరేమంటుర్రో అందరికి పురాగా అర్థమైంది కానీ ఇక ఆఖరికి ఏం చెప్పాలనుకుంటుర్రో చెప్పుర్రి సార్, నాకు వేరే వార్తలు ఉన్నాయి, పొద్దంతా మీ ముచ్చటే అయ్యింది అలా.
టిప్పర్ ఓనర్లు టిప్పర్ ఓనర్లు మీ బండ్లు బయటికి రావు. ఎక్కడన్నా పోయి తోలుకోండి, నా కాన్స్టిట్యూన్సీలో తోలొద్దండి, దయచేసి దయచేసి చెప్తున్నా.
అది ఇన్నారు కదా, తాడిపత్రి నియోజకవర్గం మొత్తం మీద ఒక్క ఇరవై ఐదు మందే ఇసుక బేరం చేస్తుర్రట. ఇప్పటి సంధి మీరు బంద్ చేసుకోర్రి, నేను దోలుకుంటా అన్నట్టే మాట్లాడుకొచ్చిండు. మరి చూడాలే సార్ వార్నింగ్ చూసినాకనైనా మరి ఇసుక తోలుడు బంద్ చేస్తారో లేదో. ఇక సర్కార్ తరఫుకించి ఒక ఊరికి కావాల్సిన కనీస సవలతులు నీళ్లు, కరెంటు, బడి, వైద్యం, ఇంకా తొవ్వలు, ఇవి కాకుండా ఇంకా షానే ఉంటాయి. కాకుంటే మొదలైతే ఏ ఊరికైనా గివే కావాలి. కానీ పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న ఒక ఊరోళ్ళు మాత్రం మాకు ఇవి తర్వాత చేదురు కానీ మొదలు మా ఊరికి బ్రిడ్జి ఏపియండి సారు అని అడుగుతుర్రు. మరి తొవ్వలే కాళ్ళు దినం ఎంత తిప్పలు పడుతున్నారో ఒక్కసారి మనం కూడా చూసొద్దాం పార్రి. చూస్తుర్రు కదా వాగు ఎంత జోరుగా వారుతుందో. అయినా కూడా ఈ గిరిజనులు ఎటన్నా పోవాలంటే ఇంకో తొవ్వ లేదట. ఎటు పోవాలన్నా గిట్ల పానాలు చేతిలో పెట్టుకొని పిల్లలను ఎమ్మటేసుకొని పడవెక్కాలే, పని చూసుకొని ఇల్లు చేరాలే. అది కూడా ఇల్లు చేరేదాకా డౌటే. అందుకే గిట్ల లొల్లి చేస్తుర్రు.
వంతెన పనులు ప్రారంభించి మా ప్రాణాలకు రక్షణ కల్పించాలి. పెండింగ్ ఉన్న వంతెన పనులు ప్రారంభించి మా ప్రాణాలకు రక్షణ కల్పించాలి.
ఆగిపోయిన బ్రిడ్జి పనులు మళ్ళా చాలు చేయాలే, బ్రిడ్జి గట్టి మా పానాలు కాపాడాలే అని పొల్లగాండ్లతో లొల్లి చేస్తున్న వీళ్ళు మన్యం జిల్లా కొమరం మండలంలో ఉన్న గిరిజన ప్రజలు. అయితే అక్కడ నాగవల్లి నది మీద రెండు వేల ఆరుల గిరిజనులకు అటు ఇటు పోవుడొచ్చుడు తిప్పలైతుంది. వీళ్ళ కోసం ఓ బ్రిడ్జి కడదామన్నట్లు అప్పటి సర్కారు శంకుబండ నాటిందట. అట్లా ఏదో ఏడాది లోపలనే బ్రిడ్జి పని అయిపోయిద్ది అన్నట్లు మూడు పిల్లర్లు దబ్బినే లేపిర్రట. కాతం ఆనాడు పని ఆగిపోయిందంటే ఇప్పటిదాకా ఆ టెంకల సూచినోడే లేడట.
నేటికి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. మూడు పిల్లర్లు కట్టడానికి ఈ పాలకులకి చిత్తశుద్ధి లేదు, ఈ అధికారులకి ఏమాత్రం కూడా శ్రద్ధ లేదు. అరవై శాతం పనులు ప్రారంభించడానికి నలభై శాతం పనుల కోసం మేలు మేసలేసే పరిస్థితి ఉంది. ఈరోజు పూర్ణపాడు లాభేసి వంతెన లేకపోవడం వల్ల గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో అటు ఆంధ్ర ఇటు ఒరిస్సా సరిహద్దులో ప్రమాదం జరిగి ముప్పై ఆరు మంది గిరిజనులు చనిపోయారు.
గదన్నట్లు అప్పటి సంధి ఎంతో మంది జీవిడ్చిర్రు. అయినా కూడా పాలకులకు అధికారులకు మా గోస పడతలేదు. ఇంకెంతమంది చచ్చిపోతే బ్రిడ్జి కడతారో చెప్పుర్రి, మేం చచ్చిపోతానికైనా సిద్ధం అన్నట్లు మాట్లాడుతుర్రు. చూడాలి మరిగా సర్కారు ఏం చేస్తదో. ఇక ఇదిట్లుంటే ఇటు ఏటూరు నాగారం మండల ఎల్లిశెట్టిపల్లి ఊరోళ్లకు జంపన్న వాగు దాటాలంటేనే దడబుడుతుందట.
వానలు జోరు మీద ఉన్నప్పుడు అధికారులు పడవ సౌలత్ చేసిర్రు. వానలు తగ్గంగానే మళ్ళా దాన్ని కొంచెం పోతుర్రు. అట్లా ఇప్పటికీ వాగు పొంగుతున్నా కూడా మమ్మల్ని దేకినోడే లేడు. పని కోసం అటు ఇటు పోతానికి వస్తానికి గిట్ల ట్యూబుల్ల గాలి నింపి అది తగిలించుకొని పోతున్నాం. కొందరు టైర్లు కూడా వాడుతుర్రు. వాటికి తాడు కడితే కొందరు ఒడ్డుకుండి గుంజుతుర్రు. గిట్ల పానాలు తెగించి మేము గింత తిప్పలు పడుతున్నాం. మా గోస చూసన్నా సర్కారు ఏదోటి చెయ్యాలి అని కోరుతుర్రు. చూడాలి మరిగా సర్కారు ఏం చేస్తుందో.